విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని వాంబే కాలనీలో khabarsthan వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ నాయకులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా శ్మశానానికి సంబంధించిన అభివృద్ధి పేరుతో కొంతమంది తన ధనదాహంతో అక్రమంగా ధ్వంసం చేశారంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ నాయకులు కూడా మాట్లాడుతూ ఇది ముమ్మాటికి తప్పిదమేనని, khabarsthan అభివృద్ధి పేరుతో తమ పూర్వీకులు చనిపోయిన వారి మృతదేహాల మీదుగా జేసీబీలు అదేవిధంగా చెత్త ట్రాక్టర్ల ద్వారా అభివృద్ధి చేయటం ఇది సరైన విధానం కాదని, ఇది అపవిత్రమేనని ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు khabarsthan ప్రాంతానికి వచ్చి సందర్శించి అక్కడ జరిగిన అరాచకాన్ని పరిశీలించి అనంతరం ఆయన మాట్లాడుతూ వెలంపల్లి శ్రీనివాస్ అదేవిధంగా mlcruhulla వీరిద్దరు ధనదాహానికి ముస్లిం మైనార్టీలు కూడా ఇబ్బందులు పడుతున్నారని, అందులో భాగంగానే ఈ ఖబర్స్తాన్ని అభివృద్ధి చే అభివృద్ధి పేరుతో ధ్వంసం చేశారని ఈ సందర్భంగా ఆయన ఆరోపించారు.
మార్కింగ్ నిజమేనా?
ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేది లేదని కలెక్టరు, కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ జరిగిన అన్యాయంపై, అరాచకంపై ఫిర్యాదు చేస్తామని, దీని మీద చర్యలు తీసుకోవాల్సిందని, అప్పటి వరకు పోరాడతామని బోండా ఉమామహేశ్వరరావు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
పదవి పోయినటువంటి రుహుల్లా ఈరోజు ముస్లిము కబరస్థాన్ని కబ్జా చేయటం అంటే ఎంత దుర్మార్గం తయారయ్యారు వీళ్ళు అర్థమవుతా ఉంది. ముస్లిం మతంలో పుట్టినటువంటి రుహుల్లా మతాచారాలు నీకు తెలియవా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ముస్లింలకి మసీద్ తర్వాత పవిత్రమైనది khabarsthan. ఇంకా వాళ్ళకి అంతకు మించి ఏం లేదు. ఇంకా మక్కా, అలాగే మసీదు, అట్లాగే khabarsthan. అలాంటి కబరస్థాన్లో నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ పూడ్చినటువంటి పెద్దల సమాధుల్ని ఇష్టారీతిన చెత్త బండ్లతో తొక్కిచ్చారు, చెత్తేసి పూడ్చారు, దానిపైన గ్రావెలేసి పూడ్చారు. ఇవాళ దీన్ని కబ్జా చేయటం కోసం పథక రహస్యం చేసి వ్యూహం పన్నారు వెలంపల్లి సీను అట్లాగే రుహుల్లా. నేను అడుగుతా ఉన్నా, ప్రతి మతానికి ఒక ఆచారం ఉంటుంది. ఆ ఆచారాల్ని గౌరవించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ఆ మతాలు ఆ మతాల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాలంటే ఆ మత పెద్దల్ని అడగాలి. డబ్బు పిచ్చతో ఈరోజు వీళ్ళు నలభై సంవత్సరాల నుంచి బరియలు చేసినటువంటి సమాధుల్ని అడ్డగోలుగా చెత్తేసి పూడ్చేశారు, చెత్త మీద గ్రావెలేసి పూడ్చారు. ఇవాళ లక్షల రూపాయల కమిషన్ కక్కుర్తుపడి దీన్ని కబ్జా చేయడానికి కూడా సిద్ధ సిద్ధపడ్డారంటే ఎంత దుర్మార్గం ఇవాళ అర్థమవుతా ఉంది. గతంలో ఇక్కడ khabarsthan అంటే ఇక్కడ ఉన్నాడు మా రఫీ అని మా ముస్లిం సో షఫీ మా ముస్లిం సోదరుడు, వాళ్ళ నాన్నగారిని ఇక్కడే పూడ్చారు మూడు సంవత్సరాల కిందట. ఇవాళ పొద్దున వచ్చి చూసుకుంటే మొత్తం చెత్త మట్టి వేసి పూడ్చేశారు. ఇక్కడే మా మెహరన్ ఉన్నాడు, వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడే పూడ్చారు. ఎక్కడా మా సమాధి అంటే గుర్తుపట్టలేని పరిస్థితి. ఇవాళ ఇలాగా మొత్తం మట్టి వేస్తే కింద ఏమున్నాయో ఎవరైనా గుర్తుపడతారండి? కనీసం ఇంగిత జ్ఞానం లేదండి వీళ్ళకి. అరే, ముస్లింల బరియల్ గ్రౌండ్లో అభివృద్ధి పనుల మీద నువ్వు కబ్జా చేయాలనుకున్నా మరేదన్నా చేయాలనుకున్నా నువ్వు ముస్లిం కమిటీని అడగాలి, వాళ్ళ పెద్దల్ని పిలవాలి. మీ ఆచారాలు ఏంటండి, మీ సాంప్రదాయాలు ఏంటి, ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళ సలహాలు సూచనల మేరకు అభివృద్ధి చేయాలి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏలూరు రోడ్లో బరియల్ గ్రౌండ్లో కోటి ముప్పై లక్షల రూపాయలు ముస్లిం కబరస్థానికి చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇస్తే మొత్తం ఆ నిధుల్ని కమిటీలో కూర్చోబెట్టి కమిటీ ఏం చేయమంటే చేశాం. ఇవాళ వెళ్ళి చూడండి, కనీసం ఒక మోటార్ సైకిల్ కూడా, టూ వీలర్ కూడా బయటికి లోపలికి రాని వాళ్ళు. బయట నుంచే మట్టి అంతా, గ్రావెల్ అంతా, సిమెంట్ అంతా వేసుకుంటే అక్కడి నుంచి లోపల చెప్పులు కూడా లేకుండా మోసుకొని లోపల కట్టారు, అభివృద్ధి చేశారు. అది సాంప్రదాయం అండి. ఒక ముస్లిం మతస్థుడైన రుహుల్లా ఇవాళ డబ్బు పిచ్చితో వెలంపల్లి ఇతను తోడు దొంగల్లాగా ఈ ముస్లిం కబ్రస్థాన్ని కబ్జా చేయాలని చూస్తాం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రేపు కలెక్టర్ గారిని కలుస్తున్నాం. రేపు ఉదయమే మా మైనార్టీ అన్వర్ కానీ, మా వలీ కానీ, మా బాషా కానీ ఇక్కడ సమాధులు కప్పబడిపోయినటువంటి కుటుంబాలతో కలిపి రేపు వెళ్తాం. రేపు వెళ్ళి కంప్లైంట్ చేసి గతంలో ఏ విధంగా సమాధులు బయట ఉన్నాయో ఆ విధంగా బయట పెట్టి వాటిని వచ్చే వరకు తెలుగుదేశం పార్టీ మా మైనార్టీలకి అండగా ఉంటాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ కబ్జాల సీను పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చినాక ఇలాంటివన్నీ మొదలైనవి. రైతు బజార్లో రెండు లక్షల రూపాయలు రేటు నిర్ణయించారు. షాపులందరూ కప్పం కట్టాల్సిందే, లేకపోతే మా పార్టీలో చేరాలి. బీసెంట్ రోడ్లో వస్త్ర వ్యాప వస్త్ర అలాగే వర్తక సంఘం వ్యాపారస్తులందరికీ చిన్న షాపుకు రెండు లక్షలు, పెద్ద షాపుకు ఐదు లక్షలు టోకెన్లు పెట్టేశారు. సత్యనారాయణపురంలో వర్తక సంఘం అందరికీ కూడా తాకీదులు ఇచ్చారు, మీరు రెండు లక్షలు మూడు లక్షలు కట్టకపోతే మీ వ్యాపారాలు జరగనివ్వని. ఇవాళ జందాల సీను వచ్చినాకే ఈ దుస్థితి ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో వచ్చింది. రైతు బజార్లు, వర్తక సంఘాలు, అలాగే ముస్లింల శ్మశానాలు, ఇంకా చర్చిలకు ఈ విధంగా వెళ్ళి మొత్తం దోపిడీ చేయాలని చూస్తూ అనే దుర్మార్గం. నీ ఆటలు సాగనీయము ఎల్లంపల్లి చందాల సీను. నీకు వన్ టౌన్లో జరిగిందేమో, నీకు ఎదుర్కొనేవాడు ఎవడన్నా వన్ టౌన్లో లేడేమో, ఇక్కడ bondauma ఉన్నాడు. నిన్ను నిన్ను మా మైనార్టీలు కాదు, మా ఆడోళ్లే నీ చర్మం ఒలిచేస్తారు, గుర్తుపెట్టు. ఇలాంటి పిచ్చి పనులు చేసేవాడు. కాబట్టి మా మైనార్టీల రక్షణగా మేము నిలబడతాం, ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. మళ్ళా వాళ్ళ మత సాంప్రదాయాల ప్రకారం ఏ విధంగా పెద్దల పండుగ రోజు సమాధుల్ని పూజించుకొని రంజాన్కి వెళ్తారు. రేపు రంజాన్ రావాలంటే ఇవాళ పెద్దలకి సమాధుల దగ్గర కూర్చొని వాళ్ళ గంధం జల్లి, పూలు జల్లి, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని పూజ చేసి అప్పుడు రంజాన్కి వెళ్తారు. అలాంటిది ఇవాళ నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ పాతిపెట్టిన సమాధులు, పాతిపెట్టిన ముస్లిం కుటుంబాలకి ఇబ్బంది కలిగించారు. ఇవాళ నాశనం చేశారు సాంప్రదాయాల్ని. వీళ్ళని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. కోర్టుకు ఈడ్చైనా సరే వీళ్ళు చేసిన పాపాన్ని బయట పెడతాం. దీంట్లో గతంలో ఉన్నటువంటి స్థితిలో యథాస్థితిలో మళ్ళీ పూర్వ స్థితికే తీసుకొచ్చే వరకు తెలుగుదేశం పార్టీ మా మైనార్టీలకు అండగా ఉంటామని హెచ్చరిస్తాం.
ఖబరస్తాన్లో కూడా వాళ్ళు మైనార్టీలకు ద్రోహం చేసినట్టుగా వాళ్ళ పనితీరు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈరోజు షబ్బే బరాత్ షబ్బే బరాత్ రోజు పండుగ సందర్భంగా పెద్దల పండుగ చేసుకునే రోజు మా మైనార్టీ కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఖబరస్థాన్లోకి వచ్చి పెద్దల దగ్గర దువా చేసి వాళ్ళకి అన్నదానాలు చేపించుకొని వాళ్ళందరికీ ప్రేయర్ చేసే రోజు. కానీ ఇక్కడికి వస్తే చూస్తే ఏముంది, వైసీపీ నాయకులు వాళ్ళ అధికార ద్రోహంతో వాళ్ళు ఇక్కడ చేసిన పనితీరు చూస్తే మా అందరికీ చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఖబరస్థాన్లోకి చెప్పులే వేసుకొని వెళ్ళాం మేము. అలాంటిది ఈరోజు ఖబరస్థాన్లో లారీల్ని అలాగే ట్రాక్టర్లను తీసుకెళ్ళి మా పెద్దల మీదకి ఇసుకని అలాగే గ్రావెల్ని వేసి మొత్తాన్ని నేలమట్టం చేశారు. ఇది అధికార ద్రోహం కాదా అని చెప్పి నేను ఖండిస్తున్నాను. ఇటువంటి పనులు చేసి మీరు మైనార్టీలకు ద్రోహం చేశారని చెప్పి మేము భావిస్తున్నాం.
నువ్వు మధ్యలో వచ్చిందని అంటావేంటి అన్న? ఆ.
దీన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తామని చెప్పి మేము మైనార్టీలకు అండగా ఉండి దీన్ని వదిలిపెట్టే పరిస్థితే లేదు. మీరు దీంట్లో చేసిన రాజకీయాలు కానీ ఎటువంటి చిల్లర పనులు కానీ మీరు ఆపివేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొక మాట చెప్తున్నాను, మీరేమైనా ఉంటే రాజకీయాలు బయట చేయండి, అంతేగాని మైనార్టీలకి ఎంతో పవిత్రంగా చనిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి మేము పెద్దల్ని గౌరవించుకొని ఇక్కడ మేము పూర్తి పెడతాము. అలాంటి వాటి చోట కూడా మీరు మైనార్టీలకి అన్యాయం చేస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇటువంటి పనులు చేయొద్దని చెప్పి మీకు గట్టిగా ఖండిస్తున్నాను. ధన్యవాదాలు.
చదువుకొని అర్ధరేతిరి ఇక్కడికి వచ్చి అక్కడ వాళ్ళ khabarsthan వాళ్ళ అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళ అన్నయ్యల ఆ భౌతిక కాయాల దగ్గర నుంచొని వాళ్ళకు ఖురానం పఠనం చదివి వాళ్ళకి ప్రార్థనలు చేసి వాళ్ళని స్వర్గస్థులు చేయడానికి ఇలాంటి రోజు పెద్దల పండగకి ఇదే ముఖ్యమైన రోజు. ఇలాంటి ముఖ్యమైన రోజు నాడు ఐదు నెలల కిందట జరిగిన మీ అభివృద్ధి కార్యక్రమంలో ఎప్పుడో ఐదు నెలల కిందట అభివృద్ధి చేసుకోమని చెప్పి మీ అకౌంట్ల ఖాతాల్లో డబ్బులు పడిన తర్వాత తర్వాత ఈ రోజు మొదలుపెట్టి ఇవాళ చేయటం అనేది ముస్లిం మైనార్టీ సంఘాల మొత్తానికి ఇది తీరని అన్యాయం, లోటు. దీన్ని ఖండిస్తున్నాం, ముస్లిం మైనార్టీలు మొత్తం ఖండిస్తున్నాం. దీనికోసం ఈ రోజు చేయాల్సిన పని రంజాన్ తర్వాత చేసుకోవాల్సిన పని ఈ రోజు చేయటం అనేది అతి దారుణం. ఈ దారుణాన్ని యావత్తు దేశం, యావత్తు రాష్ట్రం, ముస్లిం మైనార్టీల సంఘాలు అన్ని నేలమట్టం చేసిన ఈ సమాధుల్ని దీని గురించి పెద్ద ఎత్తున వాడకట్లో జనాలందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈ రకంగా చేయటం అనేది చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ మేము మీడియా ముఖంగా చెప్తున్నాం, ఐదు నెలల తర్వాత ఇవాళ పెట్టుకోవడానికి కారణం ఏంటి?
ఎందుకని పెట్టుకున్నారు మీరు? రంజాన్ పండగ ముందుంది, ఇంకో నెల రోజుల ముందు. ఇవాళ పెద్దల పండగ, పెద్దల పండగ ముందు జరిగిందని ఈ అన్యాయాన్ని తీవ్రంగా ముస్లిం సంఘాలు ఖండిస్తున్నాయి.
ఇప్పుడు.
ఇది అన్నయ్య వస్తాడు కదా అని చెప్పేసి.